నాగిరెడ్డి కేశవరెడ్డి గారు వారి స్పందన తెలియజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
సభకు నమస్కారం. మీరేం భయపడకండి, నాకు సాహిత్యం గురించి పెద్ద అవగాహన లేదు. అందులో మా గురువు రాజమౌళి గారు ఎదురుగా ఉన్నారు, పక్కన ఉంటే సరిపోయింది. ఎదురుగా పెట్టుకుని ఎక్కువ మాట్లాడడం చాలా తప్పు చూడడానికి అవకాశం ఉంది. పూజారి సాంబయ్య గారు ఉన్నారు, శంకరయ్య గారు కూడా వెళ్ళిపోయారు కదా. ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళంతా ఉన్నారు, మా బండి శ్రీధర్ గారు, తర్వాత బొంతల వీరయ్య గారు, వీళ్ళంతా ఎవరి విభాగంలో వాళ్ళు అందరు నా స్టూడెంట్సే వీళ్ళందరూ. నేను రెండు రాష్ట్రాల్లో వేల మంది స్టూడెంట్స్తో లక్షల మంది నా విద్యా సంస్థ నుండి వెళ్ళారు. ప్రపంచంలో అన్ని కంట్రీస్లో నా స్టూడెంట్స్ మంచి మంచి ఫీల్డ్స్లో అద్భుతాలు సృష్టిస్తున్నారు. ఐఏఎస్లు, ఐపీఎస్లు, సాఫ్ట్వేర్, డాక్టర్స్ చాలామంది. ఇది నా అదృష్టం. దీనికి కారణం 23 సంవత్సరాల వయసులో నా స్టూడెంట్స్ 15 సంవత్సరాలు 10th class ఉన్నప్పుడు ఈ భావన కృష్ణ వీళ్ళందరూ ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్. సో పాక రాజమౌళి గారి దగ్గరికి రావడం, ఎందుకు వచ్చానంటే నా దగ్గర అప్పుడు ఏం లేదు, జీరో. బీఎడ్ అయిపోయింది. ఒక అడ్వర్టైజ్మెంట్ చూశాను, మా రాయలసీమలో కూడా వేశారు పేపర్లో. ఒక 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 ఛార్జ్ ఇస్తా ఉన్నారు బస్ ఫేర్. ఒక ఛార్జ్ ఇస్తా ఉంటే మేలే కదా అని ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను. కొంచెం అప్పటికే కొంచెం ఎక్కువ మనిషిని అయ్యాను. వినపడడం లేదా మీకు? వినపడకపోవడం మంచిది, తప్పులు పడతారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే వారికి ఆరోగ్యం ఏదో బాగాలేదు జరుగుతుంది. అక్కడ నుండి అక్కడ నంద్యాల నుండి కరీంనగర్ వచ్చాను చూడడానికి. అప్పుడు అక్కయ్య కూడా ఉన్నారు, అంత కొడుకులంతా ఉన్నారు. ఎందుకు వచ్చావు ఏంటంటే నేను గోదావరిఖనిలో ఒక పెద్ద పెద్ద కాలేజీలు స్కూల్స్ ఉంటే సిక్ అంటే కొనడం నాకు అలవాటు. గోదావరిఖనిలో ఇంజనీరింగ్ కాలేజ్ సిక్ అయింది, అది కొనడానికి వచ్చాను అన్నాడు. నన్ను చూడడానికి వచ్చాను కూడా ఇది లేకుండా నీకేమైనా బుద్ధి ఉందా, ఇంగ్లీష్ మీడియం పెడతావా, మొత్తం సమాజాన్ని నాశనం చేస్తున్నావు అంటే తప్పును సహించే భరించే పరిస్థితి పద్ధతి ఆయన దగ్గర మొదటి నుండి కూడా లేదు. అట్లా నేను సబ్జెక్ట్ ఎక్స్ట్రాక్ట్ చేసేవాడిని వారి దగ్గర. అక్కడ కూర్చున్నప్పుడు రాముడు అక్కడ కూర్చున్నప్పుడు నేను చెప్పేవాడిని, ఏమిటండి రాముడు ఆదర్శవంతుడు అంటారు, ఏంటి ఆయన ఏదో చాక్లెట్ మాటిని భార్యను అడవులు పంపించేశాడు, రెండు జులాయిని చూడకుండా ఆ చెట్టు చాటు నుండి మరి వాళ్ళని చంపేశాడు. శ్రీకృష్ణుడు ఏదో దేవుడు అంటారు, ఆయన ఆదర్శం తీసుకోవాలంటారు, ఆయన ఏంటంటే ధర్మరాజు అబద్ధం చెప్పించాడు అని ఒక మాట అంటే కోపం వచ్చేది. సబ్జెక్ట్ మొత్తం 2-3 గంటలు వచ్చేది, వినుకుంటూ కూర్చునేవాడు. కాబట్టి మీకు మోహన్ కృష్ణ కానీ, పవన్ కృష్ణ కానీ, తర్వాత గోపి కృష్ణ కానీ, వీళ్ళంతా నా స్టూడెంట్స్ మాదిరి కూడా ఏదైనా మంచి వీడియోస్ నేను పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేస్తాను. ఆగస్ట్ 15, 26 జనవరి 800 మందితో, 550 మందితో ఆ బాహుబలి సినిమాని దించేస్తాను, సెట్టింగ్స్ అద్భుతంగా చేస్తాను. ఆ వీడియోస్ గ్రూప్లో పెడితే వాడు పావు కింద ఇంత పెద్ద వీడియో అవసరమా, ఇన్ని ఫోటోలు అవసరమా, అరే నేను ఇంత బ్రహ్మాండంగా యోగా చేయించారు అంటే ఎంత అద్భుతమైన శిక్షణ మీ దగ్గర పొందానంటే నేను ఎవరికి పాదాభివందనం చేయను, ఎక్సెప్ట్ రాజీవ్ గారికి మాత్రమే. ఫ్రెష్గా వచ్చాను, వేడైపోయింది, పవర్ఫుల్ ఇంజక్షన్స్ పడ్డాయి నాకు. ఆయనతో పాటు ఆయనతో పనిచేసేటువంటి ఆయన సెలెక్ట్ చేసుకోవడం, కలెక్ట్ చేసుకోవడం చెప్పవచ్చు. అకౌంటెంట్గా బొంతలు వీరయ్య గారు ఇక్కడ ఉన్నారు, అద్భుతం. అకౌంట్స్ జీవితం తేడాగా ఉంటుంది. ఓ పీటీగా అక్కడ అది ఏ గురుకులం అది అక్కడ ఇది మహేశ్వరం గురుకులంలో పనిచేస్తున్నారు, అక్కడి నుండి పెట్టుకొచ్చారు రాజమౌళి గారు. అద్భుతం. ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఒక అద్భుతమే. మ్యాథమెటిక్స్ రామిరెడ్డి గారు ఉండే అంత స్పోర్టివ్ బ్యాచ్ని ఒకసారి తయారు చేసి వాళ్ళందరి దగ్గర నేను నేర్చుకున్నాను. ఒక విషయం మీరు ఒప్పుకోవాలి, అప్పుడు కూడా కలెక్షన్ నేనే కింగ్. విద్యాపీఠం సభ్యత్వం చేసినా ఇంకేమైనా వసూలు చేసినా కూడా నేనే. ప్రతి విషయంలో కూడా నేను శిక్షణ పొందాను. అక్కడ బాగా తయారైన తర్వాత మరి ఎస్ఎల్ఆచార్య గారు అడిగారు, రాజమౌళి గారు సజెస్ట్ చేశారు, తెలియదు కానీ ఒక సమర్థవంతమైన ప్రధానాచార్యులు గారే, ఆళ్ళగడ్డ బాంబులగడ్డ అక్కడ పనిచేసేవాడు కావాలి, ధైర్యంగా బాగా స్ట్రెంగ్త్ ఉందని చెప్పారు. అప్పటికంతా పెద్ద పెద్ద ప్రధానాచార్యులు వీరంతా, సాంబయ్య గారు వీళ్ళంతా, శంకరయ్య గారు ఇలా. నేను ఆచార్యంగా ఉన్నా, ఇంగ్లీష్ టీచ్ చేసేవాడిని. అక్కడికి పంపించారు. అక్కడ 3 పార్టీలు ఉన్నాయి, ముగ్గురు పెద్ద పెద్ద గుండాలు, భూమా వర్గం అని, తర్వాత మీకు తెలిసే ఉంటుంది, గంగుల వర్గం అని, తర్వాత ఈగల వర్గం అని. మాట్లాడితే బాంబులు పడతానే ఉంటాయి. అసలు బ్యాండెట్ల మీద బాంబులు ఇట్లా పట్టుకొని పోయేటువంటి రోజులు. అక్కడికి ప్రధానాచార్యులు పోయాను నేను. నర్సరీ ఎల్కేజీ క్లాసెస్ నేను సాహిత్యం గురించి మాట్లాడాను, ఎందుకంటే ఊరికే ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. నర్సరీ క్లాస్కి వెళ్ళానంటే పూర్వ శేషం అంటారు మనం చెప్పడం. ఆ క్లాస్కి వెళ్ళి అందరితో మాట్లాడుతూ పోయి కూర్చున్నాను. ఒక అబ్బాయి కౌంట్ చేస్తున్నాడు, 1 2 3 4 5 6 7 అన్నాడు. ఏంటి రా అన్నాను. బాంబులు సార్ అన్నాడు. చాలా శబ్దం వస్తుంది, నేను ఏంటో అనుకున్నాను.
అంటే అంత భయంకరమైన ప్లేస్ పోయి ఆ దుర్మార్గులకనే డబ్బులు కలెక్ట్ చేసి అక్కడ, అంటే విద్యాపీఠం యొక్క గొప్పతనం అది, మనం చేస్తున్న పని యొక్క గొప్పతనం. కాబట్టి ఆ సంస్కృతి సంస్కారం అంటే ఒకప్పుడు విద్యాపీఠం స్కూల్స్ ఒకప్పుడు అని చెప్పాల్సి వస్తుంది. రాజమౌళి గారు ఏమనుకోవాలి, విద్యాపీఠం స్కూల్స్ అంటే స్టేటస్ సింబల్, చదువు సంస్కారం రెండు ఉంటాయని డబ్బులు ఉన్న వాళ్ళ పిల్లలంతా మన దగ్గర చదివేవారు. అంత అద్భుతం. ఆ టైంలో ఇంగ్లీష్ మీడియం పెట్టండి బాబు అని గడ్డం పట్టుకొని అడుగుకున్నాను. ఇంగ్లీష్ మీడియం పెట్టండి బయటికి వెళ్ళేవారు కాదు. ఇప్పుడేమో ఆయన ఇంగ్లీష్ మీడియం ఎందుకు పెట్టాము ఇంగ్లీష్ మీడియం అన్నాడు, ఇప్పుడు ఎందుకు పెట్టారు దేవుడు? కాబట్టి అంత పోయిన తర్వాత పెట్టారు, లేకపోతే మనం అద్భుతం విజయదుందుకు పోయించేవాళ్ళం. కాబట్టి సరే ఏమైనా కానీ భగవంతుడు ఆశీస్సులో ఆశీర్వాదం సాందీపని గురుకుల విద్యాలయంలో మీ దగ్గర శిక్షణ పొందాను. వినపడుతున్న రాజమౌళి గారు మీ దగ్గర శిక్షణ పొందాను, చూస్తూనే ఉన్నారు సీరియస్గా. వినపడుతుందా లేదు మాత్రం వినపడుతుంది. ఇదేదో డే నెక్స్ట్ నాకేదో ఉంటుంది. మరి మీ శిక్షణతో మీరు గర్వపడేంత గొప్పగా, ఎందుకంటే మొన్న మాధవ్జీ అని చెప్పేసి మా స్టేట్ ప్రెసిడెంట్గా, బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నారు, మా దగ్గరికి వచ్చారు. పెద్ద పెద్ద క్యాంపస్లు అండి రెండు రాష్ట్రాల్లో, 24 ఎకరాలు, 25 ఎకరాలు, 30 ఎకరాలు అట్లా. నంద్యాల క్యాంపస్ నంద్యాలకు వచ్చారు ఆయన. నేను భోజనానికి రమ్మన్నాను అంతే, భోజనం అరేంజ్ చేశాము. మొత్తం పెద్ద విగ్రహం, వినాయకుని విగ్రహం. అక్కడ వినాయకునికి సంబంధించినటువంటి ఒక మంచి సాంగ్ పిల్లలతో పని చేయడమే. పిల్లలే నా మార్కెటింగ్ స్ట్రాటజీ అంటే ఏం చేసినా పిల్లల టాలెంట్ని ఎగ్జిబిట్ చేయిస్తా. విన్నింగ్ the heart అంటారు, హృదయాన్ని గెలుచుకోవడమే బస్. అది చూశాను. తర్వాత నెక్స్ట్ సరస్వతి విగ్రహం, పిల్లలు జ్యోతితో ఆహ్వానించేటువంటి సాంగ్స్ విత్ బ్యూటిఫుల్, అంటే అంత కాస్ట్లీ, అంత రిచ్ ఉంటుంది. అందుకే రాజమౌళి గారిని అడిగారు, ఈ కార్యక్రమాలు కూడా నేనే ఆర్గనైజ్ చేస్తాను, నాకు వదిలిపెట్టండి. ఆయన ఇప్పటికే ఎక్కువ చేసేవాడు అనుకున్నారేమో కానీ దాంట్లో ఒక స్వార్థం కూడా ఉంది. ఇక్కడ వస్తే ఇట్లా ఉండదు, ఇంకా వార్త కూడా కలిసి, ఎందుకంటే ఆయన కూడా ఆ తప్పుది కాబట్టి. ఇక్కడ ఉన్నటువంటి కొటేషన్స్ చూడండి, అద్భుతమైన కొటేషన్స్ ఉన్నాయి, చిన్న చిన్న కొటేషన్స్ కూడా, అంటే చాలా ఇన్స్పైరింగ్, చాలా హైలీ మోటివేటింగ్ కొటేషన్స్. కాబట్టి ఈ అద్భుతమైన క్యాంపస్లో ఇది చేసి మొత్తం మీద ఒక ఆర్గనైజ్గా, ఒక అద్భుతంగా మంచిర్యాల కల్చరల్ యూత్తో ఇచ్చేసి తప్ప చేస్తే కేశవరెడ్డి చేయాలి, కేశవరెడ్డి విద్యా సంస్థల వాళ్ళు చేయాలి అనిపించుకొని ఆ మార్కెటింగ్ మాకు కూడా ఉపయోగపడుతుంది. ఇది స్వార్థం. అందుకే అడిగాను మిమ్మల్ని, ఎక్కడెక్కడ చేస్తారంటే ఇప్పుడు మొత్తం నేను చూస్తాను అంటే వదిలే వదిలే అక్కడ ఉన్నారు, నేను కార్యకర్తలు ఉన్నారు చేస్తాను అన్నారు. సరే what ever maybe, అక్కడ నుండి కృష్ణులాగా తయారు చేసి పంపించారేమో సాందీపని గురుకులాలు. ఈ ఆశీస్సులతో నంద్యాల పాములగడ్డకు పంపించారు ప్రాచీనంగా. ఆ పాములగడ్డలో ఒక వెలుగు వెలిగించి ప్రధాన ఆచార్యులుగా 5 సంవత్సరాలు ఎవ్వరూ చేయనంత గొప్పగా దుర్మార్గులు అనేవాళ్ళు ఎవరు ఆ ఊళ్ళో ఉన్నటువంటి వైశ్యాసు ఉన్న వాళ్ళందరూ, సార్ ఈ రాక్షసులు మా గన్ తలకు పెట్టి డబ్బులు వసూలు చేస్తారు, మీరు కూడా నాలుగు గుండా వచ్చారు సార్ అనేవాళ్ళు. ఏంటయ్యా అంటే మీరు నమస్కారం అనేటువంటి బుల్లెట్తో మమ్మల్ని కొట్టేస్తారు సార్, మీరు చేసే మంచి పనికి మేము సమర్పిస్తున్నాం, వాళ్ళకి ఎంత ఇచ్చామో మీకు అంత ఇచ్చామన్నారు. అక్కడ స్కూల్ అంత బాగా డెవలప్ చేసి ఒకసారి తృప్తిగా ఒక 3 రోజులు కార్యక్రమాలు చేసి ఆ ముగ్గురు దుర్మార్గులు పిలవాలి కదా, బాంబులు కత్తులతో వస్తారు. 3 రోజులు కార్యక్రమాలు పెట్టి, ఒక రోజు దేవాలయ ప్రారంభం, ఒక రోజు శోభాయాత్ర, ఒక రోజు పెద్ద యానివర్సరీ పెట్టేసి అద్భుతంగా ఉంది. అబ్బా నవ్వుతూ నవ్వు ఇంకా చాలు విద్యాపీఠం ఉండి వీళ్ళు ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేసేట్లేరు, ఆ చాదస్తం ఉండి బయటకు వచ్చేట్లేరు అనే, ఎందుకంటే తప్పదు, కాలానికి అనుగుణంగా నేను మారుతున్నాను కాబట్టి నేను నా విద్యా సంస్థలు అద్భుతంగా తీర్చిదిద్దుతున్నాను. ఆ ఇన్స్పిరేషన్ మీరు ఇచ్చినటువంటి సంస్కారం మీరు ఇచ్చినటువంటి బేస్తోనే అద్భుతంగా మాధవ్జీ మా క్యాంపస్కి వచ్చి సరస్వతి విద్యాపీఠం కంటే గొప్ప తెలుసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే అంతకంటే బాగా నేను అన్నాను, సరస్వతి విద్యాపీఠం ఇచ్చినటువంటి శిక్షణ, ఆ ఇన్స్పిరేషన్, మా రాజమౌళి గారి దగ్గర నేర్చుకున్నటువంటి అడ్మినిస్ట్రేషన్, ఇవన్నీ కలిపి ఒక అద్భుతంగా నేను వెలిగిస్తున్నా అంటే దాంట్లో 10% మాత్రమే నేను ప్రజలు చూపిస్తున్నా, అందరు నా వింటున్నారని ఏదంటే, ఎందుకంటే 3000 మంది పైగా ఇప్పటికీ పనిచేస్తున్నారు సిబ్బంది, వేల మంది స్టూడెంట్స్ ప్రతి క్యాంపస్లో ఉన్నారు. అద్భుతమైన అంటే అక్కడ మా సాందీపని గురుకుల విద్యాలయంలో ఏం చెప్పేవాళ్ళు, మంచి భోజనం పెట్టేవాళ్ళు. అంటే పేరెంట్స్ వచ్చేవాళ్ళు, మీ పెరుగు, మీగడ పెరుగు, గడ్డ పెరుగు, పెరుగు కోసం వచ్చాం సార్, మీ సాంబార్ కోసం వచ్చారు, అద్భుతం అని చెప్పేవాళ్ళు. అట్లే టీచర్స్కు అక్కడ బోర్డింగ్ లాడ్జింగ్ ఇచ్చి పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చేవాళ్ళు. అదే సిస్టమ్ నా విద్యాపీఠం స్కూల్లో చేశాను. సరస్వతి విద్యాపీఠంలో ఉండండి సార్, సరస్వతి విద్యాపీఠంలో జరిగేటువంటి శారీరక, ఐచ్ఛిక, రంగస్థల అన్ని కార్యక్రమాలు కూడా అంతకంటే అద్భుతంగా మా కేశవరెడ్డి విద్యా సంస్థల విద్యార్థులు కబడ్డీ ఆడినా, ఖోఖో ఆడినా, ఇంకేం ఆడినా కూడా అంతే, నభూతో నభవిష్యత్. ఓవరాల్ ఛాంపియన్షిప్ మాదే. అది వేరే బండి శ్రీహరి గారు తెలుసు. ఎక్కడ మొత్తం రెండు స్టేట్స్లో మా పిల్లలు వచ్చారంటే కొట్టుకొని పోవాల్సిన ప్లేయర్స్. అంత అద్భుతంగా తీర్చిదిద్దడానికి కారణం శ్రీ సరస్వతి విద్యాపీఠం. నా మొదటి గురువుగా శ్రీ రాజమౌళి గారి ఆశీస్సులు ఇంత అద్భుతంగా వెలుగుదిద్దడానికి నాకు ఒక ఈ చిన్న అవకాశం నాకు రాజమౌళి గారు ఇవ్వడం నేను ఒక మహాభాగ్యంగా నేను భావిస్తూ, నేను మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీకు ప్రణమిస్తూ, మీ అందరూ నా మాటలు విన్నారు కొద్దిసేపు కాబట్టి నన్ను మర్చిపోవద్దు.